మెల్లగా తెల్లారిందో ఎలా
హాయ్ అందరికీ. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే మా ఇంటి దగ్గర అయితే మార్కెట్ అవుతుంది. మేమిద్దరం మార్కెట్లో కూరగాయలు కొనేటప్పుడు పండు మిర్చి అయితే కనిపించింది మాకు. మా ఆయనకి పండు మిర్చి పచ్చడి అంటే బాగా ఇష్టం, అందుకే పండు మిర్చి తీసుకొచ్చాను. పచ్చడి అయితే వేసి చూపిస్తా చూడండి. పండు మిర్చి అయితే ఫ్రెష్గా ఉంది. మా చేనులో అయితే ఊర్లో మంచి ఫ్రెష్ కాయలు దొరుకుతాయి. ఇవి కూడా చాలా బాగానే ఉన్నాయి. కానీ
అందించు హృదయంలా.
వేడిగా ఉంది కదా, ఇప్పుడు వేసేసుకుందాం పచ్చడి. కొంచెం ఇంగు వేసుకుందాం. పండు మిర్చి పచ్చడి సింపుల్గా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.